Open Talkకి స్వాగతం. రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవే ఉందని చెప్పి వైసీపీ నాయకులు తలుచుకుంటే అంతర్జాతీయ క్రీడాకారుడు కూడా చివరికి రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఎస్, ఇప్పుడు ఆంధ్రాలో అదే ఒక ఘటన జరిగింది, దేశవ్యాప్తంగా కూడా చర్చించుకునేటువంటి ఘటన. ఇక అసలు విషయానికి వస్తే Hanuma Vihari, ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోని పరిచయం అవసరం లేని పేరు. ఆ క్రికెట్ మీద అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా Hanuma Vihari పేరు సుపరిచితమే. ఇండియా తరపున దాదాపు పదహారు టెస్టు మ్యాచ్లు ఆడి ఎనిమిది వందల యాభై పరుగులు చేయడంతో పాటు వెస్టిండీస్ మీద ఒక సెంచరీ కూడా చేసి నాడు ఇండియా క్రికెటర్ల దృష్టిని ఆకర్షించినటువంటి వ్యక్తి Hanuma Vihari. రేపో మాపో ఇండియా టీంలో కూడా వెళ్ళటానికి పరిశీలనలో ఉన్నటువంటి వ్యక్తి. అయితే ప్రస్తుతం ఆంధ్ర క్రికెట్ జట్టుకి, రంజీ జట్టుకి కెప్టెన్గా ఉన్నటువంటి Hanuma Vihari ఉన్నట్టుండి అర్ధాంతరంగా ఒక్కసారిగా కెప్టెన్సీకి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఎందుకు ఉన్నట్టుండి రాజీనామా చేయాల్సి వచ్చిందంటే రాజకీయ కారణాలు. పోనీ రాజకీయ కారణాలంటే ఏదో ముఖ్యమంత్రి స్థాయిలో బలవంతంగా రాజీనామా చేయించారంట, కానే కాదు. ఒక కార్పొరేటర్ కొడుకు ఏ రంజీ జట్టులో పదిహేడవ ఆటగాడిగా ఉన్నాడు. ఆ వ్యక్తి మీద డ్రెస్సింగ్ రూమ్లో కొంచెం కోపడ్డాడు, మందలించాడు అనే ఒక కారణంతో ఆ క్రీడాకారుడు తన తండ్రి, కార్పొరేటర్ అయినటువంటి తన తండ్రికి ఫోన్ చేసి Hanuma Vihari మీద కంప్లైంట్ చేస్తే కార్పొరేటర్ అయినటువంటి తన తండ్రి ఏకంగా Hanuma Vihariని కెప్టెన్సీకి రాజీనామా చేయించే వరకు రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చాడు. ఎవరా కార్పొరేటర్ అంటే చిత్తూరుకు చెందినటువంటి నరసింహాచారి. ఎవరి క్రీడాకారుడు అంటే జట్టులో పదిహేడవ సభ్యుడిగా ఉన్నటువంటి పృథ్వీరాజు. అంటే పృథ్వీరాజు తండ్రి నరసింహాచారి చిత్తూరుకు ఒక సాధారణ కార్పొరేటర్ అయినప్పటికీ ఇండియా టీంకి ఆడినటువంటి Hanuma Vihari లాంటి వ్యక్తితో కూడా రాజీనామా చేయించగలిగాడు. అంటే రాష్ట్రంలో క్రీడల్లో రాజకీయాల పాత్ర ఏ స్థాయిలో ఉందో చూడొచ్చు. ఇకపోతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మొత్తం కూడా ఎవరి చేతిలో ఉంది? వైసీపీ నేతల చేతిలో ఉంది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు అధ్యక్షుడిగా ఎవరున్నారు? vijayasai reddy అల్లుడికి అన్నైనటువంటి శరత్ చంద్రారెడ్డి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికి అప్రూవల్గా మారిన వ్యక్తి. ఆ వ్యక్తే నేటికి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఉపాధ్యక్షుడిగా ఎవరున్నారు? vijayasai reddyకి సొంత అల్లుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. ఇక ఈ ఎవరైతే ఆ నరసింహాచారి తన కొడుకుని బెదిరించాడని లేదా ఆ హెచ్చరించాడని చెప్పి తొలగించాలని ప్రయత్నం చేశాడో ఈ నరసింహాచారి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి కొంచెం దగ్గర మనిషి అట. దగ్గర మనిషి అంటే బహుశా అనుచరుడు అనుకోండి, అలాంటి వ్యక్తి. ఇకపోతే చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉంది ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకేమో చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. అక్కడేమో vijayasai reddy అల్లుడు అన్నేమో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన సొంత అల్లుడేమో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, అంటే ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. మరి ఇంకే వైసీపీ నాయకులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. ఒక కార్పొరేటర్ తలుచుకుంటే ఈరోజు ఒక అంతర్జాతీయ క్రీడాకారుడు ఎంత మానసిక వేదన అనుభవించాడో Hanuma Vihariని చూస్తే తెలుస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే మొన్న విశాఖలో రంజీ టోర్నీ సందర్భంగా బెంగాల్తో ఒక మ్యాచ్ జరిగింది. ఆ సందర్భంగా డ్రెస్సింగ్ రూమ్లో అందరితో ప్రవర్తించినట్టే ఈ పదిహేడవ క్రీడాకారుడుగా ఉన్నటువంటి పృథ్వీరాజ్తో కూడా ప్రవర్తించాడు. సరే, క్రీడల్లో ఏదైనా కోపద్వేషాలున్నా ఆ డ్రెస్సింగ్ రూమ్ అంటే కొంచెం భావోద్వేగాలతో ఉంటుంది. ఒక్కొక్కసారి కోపం ఉంటుంది, ఒక్కొక్కసారి ఆనందం ఉంటుంది, ఒక్కొక్కసారి బాధ ఉంటుంది. సిచ్యువేషన్ బట్టి డ్రెస్సింగ్ రూమ్లో వాతావరణం మారుతుంటుంది. అదేం కొత్త కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని టేక్ it ఈజీగా తీసుకోవాలా. ఇండియన్ క్రికెటర్ల డ్రెస్సింగ్ రూమే ఆ స్థాయిలో ఉంటుంది. ఇక సాధారణంగా ఇలాంటి డ్రెస్సింగ్ రూములు అలాంటి వాతావరణం ఉండటం పెద్ద ఆశ్చర్యం కాదు. అయితే ఈ పదిహేడవ క్రీడాకారుడి మీద కూడా అందరి మీద లాగానే కొంచెం ఆవేశంగా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. అంటే జట్టుకి కొన్ని సూచనలు చేసేటప్పుడు కొంచెం భావోద్వేగానికి లోనవుతాం, అలా చేసి ఉండొచ్చు. దాన్ని పర్సనల్గా తీసుకున్నటువంటి ఈ పృథ్వీరాజ్ అనే క్రీడాకారుడు తన తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు, Hanuma Vihari ఇలా నన్ను అవమానించాడు అందరి ముందు, ఏదైనా చేసి Hanuma Vihariని అర్జెంటుగా జట్టు నుంచి తప్పించాల్సిందే అని తన తండ్రికి ఫోన్ చేస్తే, కార్పొరేటర్ అయినటువంటి తన తండ్రి ఇక తన పలుకుబడి మొత్తాన్ని ఉపయోగించి Hanuma Vihariతో రాజీనామా చేయించే వరకు ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మీద ఒత్తిడి తీసుకువచ్చాడు. చివరికి తప్పని పరిస్థితుల్లో అసోసియేషన్ చెబితే బెంగాల్తో మ్యాచ్ అయిన మరుక్షణం రాజీనామా చేశాడు. చేసినప్పుడే బాధ ఉంది, కాకపోతే ఇంకా మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి అది అందరి భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి తన బాధను పంటి బిగునే బట్టి మిగతా మ్యాచ్ల్లో మామూలుగా ఆడటం కూడా జరిగింది. తర్వాత వేరొక వ్యక్తికి కెప్టెన్సీ కెప్టెన్సీ అయితే ఇవ్వడం జరిగింది Hanuma Vihariని తీసేసి. వాస్తవానికి ఇదే బెంగాలు గత సీజన్లో ఫైనల్కి వచ్చింది. అంటే గత సీజన్లో ఫైనల్కి వచ్చిన ఒక టీమును మొదటి మ్యాచ్లోనే ఓడించింది ఆంధ్ర క్రికెట్ జట్టు. దానికి కెప్టెన్ ఎవరయ్యా అంటే Hanuma Vihari. ఆ తర్వాత ఎప్పుడైతే కెప్టెన్గా Hanuma Vihari తప్పుకున్నాడో ఆటోమేటిక్గా జట్టు ఇంటి దారి పట్టింది. ఇక పూర్తిగా ఇంటి దారి పట్టిన తరువాత ఇక మ్యాచ్లు లేవు అనుకున్నప్పుడు అప్పుడు Hanuma Vihari తన బాధను, మనసులో బాధను బయటపెట్టాడు. అప్పుడు దాకా ఎందుకు బయట పెట్టలేదంటే ఆట మీద గౌరవము, అభిమానం, ఇతర క్రీడాకారులు కూడా కష్టం నష్టం కలగకూడదు, ఇది ఇతర క్రీడాకారులకు డిస్టర్బ్గా మారకూడదనే ఒక ఉద్దేశంతో పంటి బిగువునే బట్టి వేరొకరి కెప్టెన్సీలోనైనా సరే ఆడుకుంటూ వచ్చాడు. ఆ టోర్నీ మొత్తం మీద కూడా రెండవ అత్యధిక పరుగులు చేసినటువంటి వ్యక్తి Hanuma Vihariనే. అయితే ఇప్పుడు ఆ బాధ మొత్తాన్ని బయటపెట్టాడు. ఒక రాజకీయ నేత కొడుకుని నేను విమర్శించాడని ఈరోజు నా మీద ఏసీఏ మీద ఒత్తిడి తీసుకొచ్చి నాతో రాజీనామా చేయించారు, నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు, నేను ఏ వ్యక్తిని వ్యక్తిగతంగా విమర్శించలేదు, ఆటలో భాగంగా మాత్రమే విమర్శించాను, అయినప్పటికీ నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు నన్ను కెప్టెన్సీ నుంచి తొలగించి నన్ను అవమానించారు. ఆత్మగౌరవం దెబ్బతిన్న చోట ఇక నేను క్రికెట్ ఆడలేను, కాబట్టి భవిష్యత్తులో ఆంధ్ర క్రికెట్ జట్టుకు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆడబోను అని తేల్చి చెప్పి తన ఇన్స్టాగ్రామ్లో తన బాధను మొత్తం కూడా షేర్ చేసుకున్నాడు. ఇప్పుడు అది ఇండియన్ క్రికెటర్ల దృష్టికి కూడా వెళ్ళింది. ఏంటి ఆంధ్రాలో రాజకీయాలు అంత దారుణంగా ఉన్నాయా? డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన ఒక చిన్న ఘటనకు ఈరోజు ఒక టీం ఆంధ్ర జట్టు కెప్టెన్సీ అంటే మాటలు కాదు, రంజీ కెప్టెన్ అంటే మాటలు మామూలు విషయం కాదు. అందులోనూ Hanuma Vihari ఏమి సాధారణ వ్యక్తి కాదు, పదహారు ఇండియాకు టెస్ట్ మ్యాచ్లు ఆడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అంతర్జాతీయ క్రీడాకారుడిని ఈరోజు అర్ధాంతరంగా ఒక కార్పొరేటర్ కొడుకుని ఏదో డ్రెస్సింగ్ రూమ్లో అన్నాడని, అదంతా స్పోర్ట్స్కు సంబంధించింది, దానికి రాజకీయాలకి సంబంధం లేనే లేదు. స్పోర్టివ్నెస్ లేని అలాంటి వ్యక్తులు అసలు క్రీడలోకి ఎలాగొచ్చారు నాకు అర్థం కావట్లేదు. అర్ధాంతరంగా తొలగించడం ఈరోజు తీవ్రంగా బాధించింది. ఇప్పటికే ఆ టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి nara lokesh వీరిరువురు కూడా Hanuma Vihariకి అయితే సాంఘీభావం తెలిపారు. ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పారు. అయితే ఏసీఏ మాత్రం అబ్బెబ్బే అలాంటిది ఏమీ లేదు, మాకు కంప్లైంట్లు వచ్చినాయి కాబట్టి మేము తొలగించామని చెప్తున్నారు. సరే, Hanuma Vihari చెప్పింది తప్పే అనుకుందాం, కాసేపు Hanuma Vihari అబద్ధం చెప్పాడు, నిజంగానే ఏదో అన్నాడు అనుకుందాం. మరి మిగిలిన టీం అంతా ఎవరి పక్షాన్ని నిలబడింది? Hanuma Vihari పక్షాన్ని నిలబడింది. జట్టులోని పదిహేను మందులు ఒక కార్పొరేటర్ కొడుకు తప్ప జట్టులోని పదిహేను మంది కూడా Hanuma Vihariకి అండగా నిలబడి ఏసీకి ఒక లేఖ రాశారు. ఆ రోజు జరిగిన ఘటన మా కళ్ళ ముందే జరిగింది. ఎవరి మీద దురుసుగా ప్రవర్తించలేదు, ఎవరి మీదకి దూకుడుగా వెళ్ళలేదు, ఎవరిని అనరాని మాటలు అనలేదు. మా పదిహేను మందితో పాటు ఇతర సిబ్బంది కూడా దానికి అక్కడ సాక్ష్యంగా ఉన్నారు. ఆ రోజు ఈ కార్పొరేటర్ కొడుకుని ఏమీ అనలేదు, కేవలం రాజకీయ కక్షతోనే Hanuma Vihari మీద కంప్లైంట్ చేశాడని చెప్పి పదిహేను మంది ఒక లేఖ రాసి సంతకాలు పెట్టి ఏసీఏకి ఇవ్వటం కూడా జరిగింది. మరి ఇప్పుడు చెప్పండి, నిజంగా ఆ రోజుకైనా ఏదైనా అనరాని మాట అనుంటే అందులో సగం మంది సభ్యులైనా సరే ఈరోజు కార్పొరేటర్ కొడుకు అండగా నిలబడేవాళ్ళు కదా. వాళ్ళంతా జరిగింది జరిగినట్టుగా Hanuma Vihari తప్పే లేదు, Hanuma Vihari మాకు కెప్టెన్గా ఉంటేనే భవిష్యత్తులో ఆంధ్ర రంజీ జట్టు డెవలప్ అవుతుంది, ఇప్పుడిప్పుడే మెరుగుపడుతుంది, ఆయన ఉంటేనే మాలాంటి క్రీడాకారులకు ప్రోత్సాహంగా ఉంటుంది, స్ఫూర్తిగా ఉంటుందని చెప్పి వాళ్ళు లేఖ రాశారు. అంటే మరి Hanuma Vihari తప్పు ఉంటే అంతమంది జట్టు ఎందుకు అండగా నిలబడుద్ది, ఒక కార్పొరేటర్ కొడుకు తప్ప? కాబట్టి ఏసీఏ కూడా రాజకీయ ఒత్తిడులకు తలొగ్గి, అరే అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు మొత్తం vijayasai reddy అల్లుడు అల్లుడు అన్నాయి కదా, చిత్తూరు జిల్లా క్రికెట్ సంఘానికి అధ్యక్షుడేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకే కదా, అంతా ఆలే కదా ఉంది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిండా. కాబట్టే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది. దాంతో తీవ్ర మనోవేదన చెంది ఇన్స్టాగ్రామ్లో తన బాధను షేర్ చేసుకుని ఇక నేను భవిష్యత్తులో ఆంధ్ర జట్టుకైతే ఆడబోను అని చెప్పి చెప్పాడు. అంటే ఒక అంతర్జాతీయంగా ఎదగాల్సిన భవిష్యత్తు ఉన్నటువంటి ఒక క్రీడాకారుడు ఈరోజు ఆంధ్ర రాజకీయాల దెబ్బకు రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. సో దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. వైకాపా నేతల వికృత క్రీడలో Hanuma Vihari అవుట్. రంజీ జట్టు కెప్టెన్సీ నుంచి విహారీని పీకేశారు. జట్టులోని పదిహేడవ ఆటగాడైన వైకాపా కార్పొరేటర్ కుమారుణ్ణి మందలించాడనే ఆగ్రహంతోనే తీవ్ర అవమాన భారంతో నిష్క్రమించిన క్రికెటర్ జీవితంలో ఆంధ్ర జట్టుకు ఆడబోనని తేల్చి చెప్పడం. చూడండి ఎంత ఇదిగోందంటే వైకాపా నాయకుల మజాకా, వాళ్ళు తలుచుకుంటే పారిశ్రామికవేత్తలేం కర్మ, క్రికెటర్లు కూడా రాష్ట్రం వదిలి పారిపోవాల్సిందే. దేశం తరపున పలు టెస్టు మ్యాచ్లు ఆడిన అంతర్జాతీయ క్రికెటర్ Hanuma Vihari వైకాపా నాయకుల దెబ్బకు జీవితంలో ఇంకెప్పుడు Andhrapradesh తరపున రంజీ మ్యాచ్లు ఆడనంటూ తీవ్ర ఆవేదనతో దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఆ అంతర్జాతీయ క్రికెటర్కు ఆ దుస్థితి కల్పించింది ఏ ముఖ్యమంత్రో మంత్రో వైకాపా నేతలో అనుకుంటే ఆ పొరపాటే. ఎవరయ్యా అంటే వారందరి అండదండలు ఉన్నటువంటి ఒక సాధారణ తిరుపతి కార్పొరేటర్ ఈరోజు Hanuma Vihariని ఇలా రాజకీయంగా దెబ్బ కొట్టిన వ్యక్తి. అంటే మన ఏపీలో ఒక కార్పొరేటర్ తలుచుకుంటే ఇండియాకి ఆడిన క్రీడాకారుడికి కూడా ఎలాంటి గతి పడుతుంది అనటానికి ఇదొక ఉదాహరణ. రాజకీయ క్రీడల్లో రాజకీయ జోక్యం ఉన్నంతకాలం కూడా దేశం క్రీడల్లో వెనకబడే ఉంటుంది. Hanuma Vihari లాంటి టాలెంటెడ్ పర్సన్స్ని ఇలా రాజకీయ కారణాలతో తొక్కేయటం వల్ల అంతిమంగా దేశం కూడా నష్టపోతుంది. వాళ్ళేదో వ్యక్తిగత కక్ష సాధించామనుకుంటున్నారు, అంతిమంగా నాణ్యమైన క్రీడాకారులను కోల్పోవడం వల్ల దేశం కూడా నష్టపోతుంది. ఇలాంటి ఘటనలు, చెదురుమదురు ఘటనలు ఎక్కడైనా రాజకీయాల్లో రాజకీయాల జోక్యం క్రీడల్లో ఉన్నమాట వాస్తవం. క్రికెట్లో కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ కార్పొరేటర్ స్థాయి వ్యక్తి ఏకంగా ఇండియాకి ఆడినటువంటి వ్యక్తి మీద కక్ష సాధించడం అనేది బహుశా మన రాష్ట్రంలోనే జరుగుతుంది, ఇంకెక్కడ ఆ స్థాయి ఉండదు. ఎందుకంటే క్రీడాకారులకు ప్రతి రాష్ట్రంలో గౌరవం ఉంటుంది. ఇప్పుడు టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎప్పుడూ కూడా క్రీడలకు సంబంధించి ఒక్క ఆరోపణ కూడా రాలేదు, ఎక్కడా కూడా మచ్చ రాలేదు. కానీ వైసీపీ వచ్చిన తర్వాత మొత్తం అసోసియేషన్ మొత్తాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకుని ఈ రకంగా వేధిస్తున్నారు. ఏది ఏమైనా ఒక అంతర్జాతీయ క్రీడాకారుడు ఇలా అర్ధాంతరంగా నిష్క్రమించడం అంటే బాధాకరమైన విషయమే. వైకాపా నాయకుల జోక్యంతో ఈరోజు మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ఒక క్రీడాకారుడు ఆంధ్ర రంజీ జట్టుకు ఆడబోను అంటూ తేల్చి చెప్పాడు. అంటే వైసీపీ నేతల వేధింపులు, కక్ష సాధింపులు ఏ స్థాయిలో ఉంటాయి అంటానికి Hanuma Vihari ఘటనే ఒక ఉదాహరణ.